ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక చాలా ఇబ్బంది పడి ఉండి ఉండొచ్చు. కానీ ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక ఇబ్బందులు, ధనం నిలకడ లేకపోవటం, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందంట ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావు, వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. థంబ్నెయిల్ చూసారు కదా ఫ్రెండ్స్, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నువ్వు కోరింది ఇచ్చే కొత్త దారిని నీకు నేను ఏర్పరిచానమ్మా. కొత్త దారి ఏంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా, చెప్తాను వినమ్మా. ప్రతిరోజు కూడా ఈ ఉదయం నా కోసమే ఉదయిస్తే బాగుండు అని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. రోజు ఏదైనా ఒక మంచి జరిగితే బాగుండు, నా సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు రాకుండా ఉంటుందా, గెలుపు ఈసారైనా నాకు వస్తుందేమోనని ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. ఖచ్చితంగా ఈరోజు నీది. ఇప్పటి వరకు నువ్వు ప్రయాణించిన దారులు వేరు తల్లి. ఆ దారులను నేను మారుస్తున్నాను. కొత్త దారిలో నువ్వు నడవబోతున్నావు. ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా మర్చిపో తల్లి. ఇక మీదట సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తావు తల్లి. కొత్త దారులు నీ కోసం ఏర్పాటు చేశాను, అవి నీ కంట పడేలా చేస్తాను. నువ్వు జీవితంలో ఇష్టపడిన కొత్త వాటిని అందుకోబోతున్నావు తల్లి. నీ ఎదురు చూపులన్నిటినీ కూడా శుభకరంగా ముగిస్తానమ్మా. నువ్వు ఆశపడి కావాలి అని అనుకున్న దాన్ని చేతిలోకి సులభంగా అందిస్తాను. నువ్వు కోరింది ప్రతిదీ నీకు అందుతుందమ్మా. ఖచ్చితంగా సర్వ నిశ్చయంగా నీకు చెబుతున్నాను తల్లి. నీ కోరికలు, కలలు, ఆశలు అన్నీ నెరవేరబోతున్నాయి. సిరి సంపదలతో సంతోషంగా జీవించబోతున్నావు. నిన్ను నమ్మి కొందరు నీ వద్దకు వచ్చే కాలం వచ్చింది తల్లి.
నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపడే కాలం వచ్చింది. అందరూ మెచ్చుకునే విధంగా నువ్వు మంచి ఎత్తుకి ఎదగబోతున్నావు తల్లి. ఇప్పుడు నువ్వు వెళ్ళే దారి ఎంతో ప్రత్యేకంగా ఉంటుందమ్మా. నీకు తెలియకుండానే అన్నీ నీ వద్దకు వచ్చి చేరుతాయి. నీ దగ్గరికి వచ్చేది నేనేనమ్మా. నీ వెంట నేను ఉన్నప్పుడు నువ్వు అస్సలు కలత చెందవద్దు. నేను ఉన్న చోట సిరి సంపదలు పెంచి ఆనందాన్ని అందిస్తానమ్మా. నేను నీతో ఉన్నాను అని మనస్ఫూర్తిగా నమ్మి ఆనందపడు. నీ ఆనందాన్ని చూడటానికి నీ గుమ్మం దగ్గరే ఉంటానమ్మా. మనసులో ఉన్న భారాన్నంతా కూడా నా పాదాల దగ్గర పెట్టు తల్లి. ఆ భారాన్ని ప్రతిక్షణము నేను మోస్తానమ్మా. నేను ఆనందంగా జీవించటానికి కావలసిన అవకాశం రావటం లేదు అని అనుకుంటున్నావు కదా తల్లి. చాలామందికి అవకాశాలు రావు, కానీ నువ్వు అలా కాదు. ఈ సాయి తండ్రి బిడ్డవి. నీకు మంచి అవకాశాన్ని అందజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దు తల్లి. నీ జీవితం అవమానాలకి, మోసాలకి, కష్టాలకి, సమస్యలకి కాదు తల్లి. ఆనందంగా జీవించటానికి, నీ జీవితాన్ని సంతోషంగా జీవించటానికే తల్లి. నువ్వు ఏది ఇస్తున్నావో, ఏది తీసుకుంటున్నావో అనే దానిలోనే నీ జీవితం ఉంటుందమ్మా. ఇన్ని రోజులు కూడా ఆనందకరమైన జీవితాన్ని జీవించగలనా లేదా అనే అపనమ్మకంతో ఉన్నావు కదా. కానీ ఇప్పుడు అలా కాదు. నీ జీవితం మంచి జీవితంగా మారబోతుంది. ఒక చెట్టు తన చెట్టుని వేళ్లతో సహా ఎదిగేలా ఎలా చేస్తుందో అలాగే భక్తి కూడా. నువ్వు ఎంతో ఇష్టంగా నా మీద భక్తితో, నా మీద నమ్మకం ఉండటం వలన నీ కర్మదోషాలన్నీ కూడా తొలగిపోయాయి తల్లి. జీవితం అనేది ఏదో జీవించటానికి కాదు తల్లి, ఆ జీవితాన్ని అర్థం చేసుకుని జీవించటం. ఇకపై జీవితానికి అర్థం తెలుసుకుని జీవించబోతున్నావు. నువ్వు నీ జీవితాన్ని ఏలబోతున్నావమ్మా. ఎప్పుడూ లేని విధంగా నీ జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు. మంచి మార్పులు రాబోతున్నాయి. అందరూ ఆశ్చర్యపడేలా నీ జీవితంలో మంచి మార్పులు నేను తీసుకువస్తాను. ఈ సాయి తండ్రి సత్యవాక్కు ఎప్పుడూ కూడా అబద్ధం కాదు తల్లి. ఈ సమయంలో నీకు ప్రమాణం చేస్తున్నాను. ఇక మీదట నీకు వచ్చే డబ్బు, ఉద్యోగం, పదవి, అవకాశాలు, సత్సంతానం అన్నీ కూడా నీకు త్వరలో దక్కబోతున్నాయమ్మా. నువ్వు నా దగ్గర చేచాచి అడిగిన భాగ్యాలన్నీ నీ ఇంటి గుమ్మంలో పెడతాను తల్లి. అవును తల్లి, నీ కన్నీటికి బదులిస్తానమ్మా. నీ ఎదురు చూపులన్నీ కూడా ఖచ్చితంగా ఫలించేలా చేస్తాను. విసుగు చెందిన నీ జీవితం సంతోషమయం చేస్తాను. చేదు అనుకున్న సంభవాలన్నీ కూడా తీయగా మారుస్తాను తల్లి. తప్పకుండా ఇక నుంచి కొత్త దారిలో నడుస్తావు. గెలుపు అనే దారిలో నడుస్తావమ్మా. ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయం అనే దారిలో నడుస్తావు తల్లి. ఇక నుంచి నీ జీవితం ఏలేందుకే నువ్వు తయారుగా ఉండు తల్లి. నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నీ ఇంట్లో విజయదేవత నివసిస్తుందమ్మా. దేవత ఎవరింట్లోనూ నిలబడదు. కానీ విజయదేవతను నీ ఇంట్లోకి పంపిస్తున్నాను తల్లి. ఇక నుంచి నీకు కొన్ని పరీక్షలు రానున్నాయి. అర్థం కాలేదా తల్లి? అర్థం కాకపోతే విను, అర్థమయ్యేలా చెబుతానమ్మా. పాలని కాచి తోడి పెడితేనే కదా పెరుగవుతుంది. పాలని కష్టపెడితేనే కదా మనకి పెరుగు వస్తుంది. పెరుగుని కష్టపెడితేనే కదా వెన్న వస్తుంది. వెన్నని స్టవ్ మీద పెట్టి మరిగిస్తేనే కదా నెయ్యి వస్తుంది. పాల కంటే పెరుగు గొప్పది, పెరుగు కంటే వెన్న గొప్పది, వెన్న కంటే నెయ్యి గొప్పది. దీని అర్థం ఏమిటో తెలుసా తల్లి? ఎంత కష్టం అనుభవిస్తే అంత పేరు ప్రఖ్యాతులు వస్తాయమ్మా. అది మనుషుల జీవితాలలో కూడా. పాలని ఒక్కరోజు మాత్రమే ఉపయోగించుకోగలం. తర్వాత ఆ పాలు పాడైపోతాయి. ఒక్క చుక్క పెరుగుని వేస్తే అది పెరుగుగా మారి 2 రోజులు నిల్వ ఉంటుంది. పెరుగుని చిలికితే వెన్న వస్తుంది. ఈ వెన్న 3 రోజులు ఉంటుంది. ఆ వెన్నని మరిగిస్తే నెయ్యిగా మారుతుంది. ఆ నెయ్యి అనేది చాలా రోజులు ఉంటుంది కదమ్మా. ఒక్కరోజు పాడయ్యే పాలు కష్టపడితేనే కదా నెయ్యి రూపంలో మారి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎంత కష్టపడితే అంత ఎత్తుకి చేరుకోగలవు తల్లి. నీకున్న కష్టాలతోటి బాధలతోటి కాగిపోతున్నావు. ఇప్పుడు నీకు వచ్చే ఆనందం శాశ్వతంగా నిలబడుతుంది అని గుర్తుంచుకో తల్లి. నీ బాధలకి నీ కష్టాలకి కారణం ఏమిటి అంటే ముందు నిన్ను నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. నీలో ఉన్న ఆత్మశక్తిని నువ్వు తెలుసుకోవాలి. ఎప్పుడూ సాధించిన విజయాన్ని నువ్వు అందుకోవాలి. విజయం నిరంతరంగా ఉండాలి తల్లి. ఎన్ని శోధనలు నువ్వు జీవితంలో ఎదుర్కొంటున్నావు అయితే భవిష్యత్తులో విజయం సొంతం చేసుకుంటున్నావు అని అర్థం తల్లి. విజయదేవత నిరంతరం నీ ఇంట్లో నివసిస్తుంది అని అర్థం. కష్టం మీద కష్టం చూసినప్పుడే, బాధ మీద బాధ అనుభవించినప్పుడే శాశ్వతమైన సంతోషాన్ని ఆనందాన్ని పొందగలవు తల్లి. అలాగే నీ జీవితం నిర్ణయించబడింది. ఉలి దెబ్బలకి తట్టుకుంటేనే కదా రాయి శిలగా మారుతుంది. అలాగే కష్టం అనే దెబ్బ నువ్వు ఎదుర్కొన్నావు అంటే సుఖం నీకు అప్పుడు దక్కుతుందమ్మా. కష్టం వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తిని ఇవ్వు బాబా అని అనుకో తల్లి. ఎందుకంటే కష్టం లేని మనిషి ఇక్కడ ఎవ్వరూ లేరమ్మా. జయం కావాలి అంటే పోటీలో నిలబడవలసిందే కదా. ఏదైనా సరే నేను ఎదుర్కొంటాను అనే శక్తి నీలో ఉంటే ఏ కష్టమైనా నీకు కనిపించకుండా పోతుందమ్మా. ఓటమి వస్తే ఎవరైనా ఏదైనా అంటారేమోనని ప్రయత్నించకుండా ఉండటమే పెద్ద ఓటమి తల్లి. నిన్ను ఎవరైనా పక్కన పెడితే పెట్టిన చోట నుండి ఎంతో ఎత్తుకు ఎదుగు. నువ్వు వాళ్ళని పక్కన పెట్టి నీ జీవితాన్ని నువ్వు చూసుకో తల్లి. నిన్ను విమర్శించినప్పుడు మౌనంగా ఉండు.
ఎవరి మాటలకి కూడా బదులు ఇవ్వవలసిన అవసరం లేదు. ఒకటి గుర్తుంచుకో అమ్మా, నువ్వు గెలిచే సమయంలో నేను అన్నీ సాధించగలను అనే నమ్మకమే నీకు పెద్ద గెలుపు తల్లి. ఏది అనుకుంటావో అదే నిజమమ్మా. నువ్వు బలమైన వ్యక్తివి అని అనుకుంటే అదే నిజం. ఏది వచ్చినా స్వీకరించి పక్వంగా నిలబడ్డావు అంటే విజయం నీ సొంతం అవుతుంది. విజయదేవత నీ ఇంట కొలువై ఉంటుంది. ఇక ముందు ఏమి జరిగినా సరే జరగబోయే దాని గురించి ఆలోచించి తయారుగా ఉండు తల్లి. ఇక్కడ తెలివిగా ఉండేదానికంటే ధైర్యంగా ఉండటం ఎంతో ముఖ్యం. ధైర్యంగా ఉంటే ఎంత పెద్ద కార్యాన్నైనా సరే సాధించవచ్చు. ధైర్యంగా ఎదుర్కో, నమ్మకంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రిని నీకు తోడుగా ఉంటాను తల్లి. ఆనందంగా సంతోషంగా ఉండమ్మా అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీ కోసం ఒక మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. ఈరోజు సాయంత్రం లోపు ఈ శుభవార్త మీ ఇంటికి చేరుకుంటుంది. ఆ శుభవార్త వింటే మానసికంగా నీకు ఎంతో ఆనందం కలుగుతుంది తల్లి. ఈ శుభవార్త కోసమే కదా తల్లి నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది మరీ మరీ నువ్వు కోరుకుంటున్న శుభవార్త ఈ రోజు నీకు అందుతుంది తల్లి. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు. వినాలి అని అనుకున్న మంచి వార్త విన్నప్పుడు మనసుకి ఆనందమే కదా తల్లి కలుగుతుంది. ఎన్నో ఏళ్ల కృషి ఫలించి ఈ రోజు నీకు మంచి వార్త చేరుతుంది. ఇక నుంచి నీకు అంతా మంచి జరుగుతుంది. ఈ వార్త నీకు అన్ని శుభాలను తీసుకువస్తుందమ్మా. ప్రతిదీ మంచే జరుగుతుంది. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళుతుందమ్మా. ఆనందకరమైన రోజుగా ఇది నీ జీవితంలో మిగిలిపోతుంది. సంతోషాలు వెల్లివిరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి నీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. మానసికమైన ఆనందం వ్యక్తులని ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. మనకంటూ ఆనందం ఉంటే ఏదైనా చేసి అనుకున్న స్థాయికి వెళ్ళగలం. ఇప్పటి వరకు మానసిక ఆందోళన వలన నీ ఆరోగ్యం దెబ్బతినింది. ఇకపై నీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుందమ్మా. అలాగే ధనం లేనిదే ఈ సమాజంలో ఎవ్వరూ కూడా గుర్తించరు. నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు. నీకు ధనం కావలసినంత లభిస్తుంది. కాబట్టి నీకు గౌరవం మర్యాదలు అధికంగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించేవారు అన్నది ఎవ్వరూ ఉండరు. నీ దగ్గర ధనం ఉంటేనే నీకు గౌరవం. కనుక ఇంతకు ముందు చేసినట్లుగా చేసి నువ్వు అస్సలు ఇబ్బంది పడవద్దు. వచ్చిన ధనాన్ని ఒబ్బడి చేసుకుని సమాజంలో గౌరవంగా బ్రతకటానికి నీకు కావలసినవి ఏర్పాటు చేసుకో తల్లి. సుఖ సంతోషాలతో జీవించడానికి నీకు మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో అమ్మా. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆనందంగా సంతోషంగా జీవిస్తావు తల్లి. సదా నా ఈ నామాన్ని జపిస్తూ ఉండమ్మా. ఆ నామం ఏమిటి అంటే ఓం సాయి దేవాయ నమః, ఓం సాయి దేవాయ నమః, ఓం సాయి దేవాయ నమః. నా ఈ నామాన్ని నువ్వు జపిస్తూ ఉండు తల్లి, నీకు అన్ని రకాలుగా శుభాలు కలుగుతాయి. ఆనందం, సంతోషం నీ సొంతమవుతుందమ్మా. సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. మరి మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.